Hello besties, welcome to our channel. ఈరోజు వచ్చేసరికి నేను గోల్కొండ వెళ్తున్నా. వెళ్తూ వెళ్తూ మీకు కూడా ఎలా వెళ్ళాలో చెప్తాను. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మీకు యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే బస్సులో వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఫస్ట్ నుంచే మెట్రోలో వెళ్ళాలి అనుకో, సగం దూరం వరకు మెట్రో, మళ్ళీ అక్కడి నుంచి అలాగో బస్సులోనే వెళ్ళాలి కాబట్టి స్టార్టింగ్ నుంచే బస్సులో వెళ్తే డే పాస్ తీసుకోవచ్చు. డే పాస్ తీసుకుంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ బస్ అయినా ఎక్కడైనా తిరగొచ్చు అని చెప్పి డే పాస్ తీసుకున్నాం అనమాట. డే పాస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. ఈ స్టో ఈ జర్నీలో మెయిన్ కీ లీడ్ నా బస్ పాసే అనమాట. అది అసలు ఏమైంది దాని గురించి అనేది లాస్ట్లో చెప్తాను. అయితే నేను పంజాగుట్ట నుంచి మెహదీపట్నం బస్ ఎక్కా అనమాట. మెహదీపట్నం నుంచి డైరెక్ట్గా బస్సెస్ ఉన్నాయని చెప్పారు మా ఫ్రెండ్స్. సో మెహ పంజాగుట్టలో మెహదీపట్నం బస్ ఎక్కామన్నమాట. సో మెహదీపట్నం కూడా వచ్చేసాము. మాకైతే అక్కడ ఏ బస్ ఎక్కాలో తెలియలేదు. సో అందుకని అక్కడ ఉండే బస్ స్టాండ్లో ఉంటారు కదా, అక్కడ వాళ్ళని అడిగామన్నమాట. వాళ్ళు చెప్పారు వెయిట్ చేయండి, కొంచెం టైం పడుతుంది బస్ రావడానికి అని అని చెప్పారనమాట. సో వాళ్ళ దగ్గరే నించున్నాము. బస్ రాగానే చెప్పారనమాట వచ్చేసింది బస్సు అని చెప్పి. మేము ఎక్కిన బస్సు వచ్చేసరికి సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్గా గోల్కొండ వెళ్ళే బస్సు అనమాట. అలా డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. ఒకసారి ఎప్పుడైనా మీరు రావాలి అనుకున్నప్పుడు గూగుల్లో కానీ తెలిసిన వాళ్ళని ఎవరైనా సెర్చ్ చేసి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయా మీ మీరుండే ఏరియా నుంచి అని చెప్పి ఒకసారి కనుక్కొని రండి. మనం దగ్గరికి వచ్చేసామన్నమాట గోల్కొండకి దగ్గర కూడా. మనం గోల్కొండకి దగ్గరికి వచ్చేసామనేది మనకి ఎలా అర్థమైంది అని అంటే అక్కడ కట్టడాలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ప్రతిదీ పూర్వ పాతకాలం నాటి పురాతన కాలం కట్టడాలే కనిపిస్తాయి. ప్రతిదీ రాతి రాతి కట్టడమే, రాతితో కట్టిన కట్టడాలే కనిపిస్తాయి అన్నమాట. సో అప్పుడే మనకు అర్థమైపోతుంది మనం గోల్కొండకు వచ్చేస్తున్నామని చెప్పేసి. వచ్చేసామన్నమాట. అదే గోల్కొండ. ఏంది దాటిపోతున్నారు అనుకుంటున్నారా? మనకి బస్ స్టా బస్ స్టాప్ అనేది ముందు ఉంటుంది. బస్ ఆపిన దగ్గరే మనం దిగాలి కాబట్టి సో అది ఆగేంత వరకు ఆగాల్సిందే మనం కూడా.
బస్ ఆగింది, దిగేస్తున్నాం గోల్కొండకి. ఇదే అనమాట మేము వచ్చిన బస్సు, గోల్కొండ నుంచి Secunderabad five C number bus. Golconda దగ్గర అంతా బయట వచ్చేసరికి ఇలా ఫ్రూట్స్, చిప్స్, ఎండ పడకుండా మనకి కోసం క్యాప్స్, గాగుల్స్ అవన్నీ అమ్ముతున్నారనమాట. అక్కడ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. సో ఎవరైనా ఫుడ్కి ఇబ్బంది అవుతుందేమో అక్కడ అని చెప్పి మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదనమాట. అక్కడ ఫుడ్ కూడా, ఫుడ్ తినటానికి రెస్టారెంట్స్, బేకరీస్ అవి అన్నీ ఉంటాయి అన్నమాట. మేమైతే ఫుడ్ అయితే ట్రై చేయలేదు, కానీ అక్కడైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఎవరైనా తినాలి అనుకున్న వాళ్ళు అక్కడ తినొచ్చు అనమాట, లేట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు. సో ఎంటర్ అయ్యామన్నమాట గోల్కొండ లోపలికి. టికెట్ ఉంటుంది అనమాట. ఈ జ జెండాని ఒకసారి గుర్తుపెట్టుకోండి, మన జాతీయ జెండాని. లాస్ట్ దానికి ఒక హిస్టరీ ఉంది అనమాట. అదనేది మనకి పోతూ పోతూ ఉంటే చెప్తాను మధ్యలో ఒకసారి. ఈ అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట టికెట్ కౌంటరు. టికెట్ కౌంటర్ పక్కనే లైబ్రరీ కూడా ఉంటుంది అనమాట. దానికి అలౌ చేస్తారో లేదో తెలియదు కానీ బుక్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట టికెట్ పర్ పర్సన్కి. ఫారినర్స్కి ఎక్కువ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, మనకి ఇండియన్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. అక్కడ క్యాష్ మాత్రమే తీసుకుంటారు, ఆన్లైన్ అవైలబుల్ ఉండదు అనమాట. ఎవరైనా టికెట్ కోసం ఖచ్చితంగా క్యాష్ అయితే మెయింటైన్ చేయాల్సిందే, ఆన్లైన్ అనేది అసలే ఉండదు గోల్కొండలో. లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఒక పైన లాస్ట్లో ఒక షాప్ కూడా ఉంటుంది అనమాట. అక్కడ కూడా ఆన్లైన్ అనేది అవైలబుల్గా ఉండదు, క్యాష్ మాత్రమే అలౌ చేస్తారు. సో క్యాష్ మాత్రం ఖచ్చితంగా క్యారీ చేయండి ఎప్పుడైనా గోల్కొండకు వచ్చేటప్పుడు. మేము ఆన్లైన్లో మా దగ్గర చేంజ్ లేదు, మేము ఆన్లైన్లో ట్రై చేద్దామని చూస్తే అక్కడ వచ్చేసరికి పర్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది. మేము రాంగ్గా ఓపెన్ చేసామో లేకపోతే మరి ఏమో తెలియదు కానీ చివరికి లోకల టికెట్ కౌంటర్లోనే టికెట్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఒక రాతి మీద గోల్కొండకు సంబంధించిన హిస్టరీ అంతా రాసి పెట్టారనమాట. ఇక్కడ మెచ్చుకోదగిన విషయం విషయం ఏమిటి అంటే అంతా తెలుగులోనే రాసి పెట్టారు. మన తెలుగు వాళ్ళకి తెలుగులో రాసి పెట్టడం రాసి పెట్టింది అని అంటే ఎంత ఇది ఇదో కదా. సో అక్కడ కనిపిస్తున్నారు కదా, కనిపించారు కదా ఇంతకుముందు. అక్కడ రాసి పెట్టిన దగ్గర ఒక ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయన వాళ్ళని గైడ్స్ అనమాట. ఎవరికైనా కంప్లీట్గా హిస్టరీ అంతా తెలియాలి అని అనుకుంటే గైడ్స్ని హైర్ చేసుకుంటే వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. లోపలికి ఎంటర్ అయ్యాము. ఇది వచ్చేసరికి పైన ఫ్లవర్ లాగా కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్ దగ్గర కింద నించొని మనం క్లాప్స్ కొడితే చాలా అంటే చాలా పెద్ద సౌండ్ వస్తుంది అనమాట. అది గోల్కొండకు సంబంధించిన సైన్ లాంగ్వేజ్ అనమాట. ఎవరైనా శత్రువులు ఎవరైనా ఎంటర్ అయితే వాళ్ళు ఇక్కడ రాసి పెట్టింది చూడండి, సైన్ లాంగ్వేజ్. క్లాప్స్ కొడితేనే వినిపిస్తుంది. సో అక్కడ క్లాప్ కొట్టంగానే మనకు అంతా కనిపించే వినిపిస్తుంది అనమాట. రీసౌండ్ అనేది వస్తుంది, చాలా అంతా వినపడేలాగా. అక్కడ చూసారు కదా, ఒక రా ఒక బోర్డు మీద రాసి పెట్టారు అసలు గోల్కొండలో చూడాల్సినవి ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. అసలు ఏమేమి ఉన్నాయో నేను చెప్తాను వినండి ఒకసారి, అందులో ఏమేమి ఉన్నాయని చెప్పి. నగీనాబాగ్, అక్కన్న మాదన్నల కార్యాలయాలు, రామదాస్ క బందీఖానా, ఇబ్రహీం మసీద్, జగదాంబ మహంకాళి ఆలయం, దర్బార్ హాలు, తారామతి మసీదు, ఆయుధగారం, రాజమందిరాలు అనేవి తొమ్మిది రకాల అయిన ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అలా అవన్నీ ఉంటాయని చెప్పి అక్కడ రాసి పెట్టారనమాట. మనం అవన్నీ ఇక్కడ చూడొచ్చు అన్నమాట. ఈ గోల్కొండ లోపల ఎంట్రన్స్ అవ్వగానే మనకు చూపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసరికి మనం అసలు ఫస్ట్ గోల్కొండ యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. అసలు గోల్కొండ ఎలా కట్టారు, ఎవరు కట్టారు, ఎవరు పరిపాలించారు, అసలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అసలు గోల్కొండ అనేది గొల్లకొండ అనే తెలుగు పదం నుంచి వచ్చిందంట. అయితే గోల్కొండ కోట అనేది పురాతన నగరం, ఒక నగరం అన్నమాట. అది అందరికీ తెలిసిందే, మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే కోట మొత్తం అనేది వన్ ట్వంటీ మీటర్స్ ఎత్తైన నల్లరాతి కొండ మీద కట్టి ఉంచారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట తారామతి మసీదు. సో సారీ మధ్యలో చెప్తున్నందుకు, కనిపిస్తుంది కదా అని చెప్పి చెప్తున్నాను. తర్వాత ఇది వచ్చేసరికి కోట చుట్టూరు కోటని కాపాడడానికి, కోట లోపల ఉన్న రాజులకి భద్రత కల్పించడానికి పెద్ద బురుజులు అనేవి నిర్మాణం చేశారనమాట కోట చుట్టూరు. అసలు బురుజులు అంటే ఏంటంటే ఒక రంధ్రంలా ఉండి అక్కడ సైనికులు ఉంటారనమాట. కోటని కాపలా కాస్తూ ఎప్పుడు ఎవరు వస్తున్నారు, అసలు ఎవరు ఎంటర్ అవుతున్నారు, ఏంది అని చెప్పి అంతా ఆ సైనికులు అనేది ఆ బురుజులో ఉండి చూస్తూ అంత చూస్తూ ఉంటారనమాట. అయితే ఫస్ట్ కాకతీయులు గోల్కొండను పాలించారు. ఆ తర్వాత ఆ తర్వాత బిన్ తగ్లక్ సైన్యాన్ని ఓడించిన కమ్మ చక్ర చక్రవర్తి తిరిగి సాధించాడనమాట. ఆ తర్వాత ముస్లిం సుల్తాన్ రాజ్యంలో గోల్కొండ రాజధాని కూడా అయిందన అయిందంట. అయితే ఇందాక ఒక విషయం చెప్పాను కదా, ఆ జాతీయ జెండాని ఒకసారి గుర్తుపెట్టుకోండి, నేను తర్వాత చెప్తాను, దానికి ఒక హిస్టరీ ఉందని చెప్పేసి. ఆ హిస్టరీ ఏంటి అంటే రెండు వేల పద్నాలుగు ముందు ఈ గోల్కొండలో ఎప్ప అప్పటి వరకు జాతీయ జెండా అనేది జాతీయ జెండా జాతీయ వేడుకలు కానీ మన స్వతంత్ర వేడుకలు కానీ జాతీయ జెండా కానీ ఎప్పటికీ అప్పటి వరకు ఎగరేయలేదన్నమాట. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆగస్టు పదిహేనున రా గోల్కొండ కోటలో తొలిసారిగా భారత స్వతంత్ర వేడుకలు నిర్వహించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారనమాట. అది ఆ జాతీయ జెండాకున్న హిస్టరీ అనమాట. ఇదంతా ఓకే, కానీ ఈ దీని వెనకాల గోల్కొండ కోట వెనకాల ఒక ఒక కథనం దాగి ఉందని విన్నాను. అదేంటంటే పదకొండు వందల నలభై మూడులో మానుగల్లు అనే రాళ్ళు రాళ్ళున్న గట్టు గుట్ట పైన ఒక గొడ్ల కాపరి, అంటే బర్రెలు కాస్తారు కదా, అనే ఆ ఆ వ్యక్తి ఏంటంటే ఒక దేవతా విగ్రహాన్ని కని అతనికి కనిపించింది అనమాట. అయితే ఆ ఆ వార్త అనేది అప్పటి ఆ కాలంలో ఆ ప్రాంతాన్ని పాలించే కాకతీయులకు చేరవేశాడనమాట. ఆ తర్వాత వెంటనే ఆ పవిత్ర స్థలంలో రాజు ఏం చేశాడంటే ఒక మట్టి కట్టడాన్ని నిర్మించాడనమాట. కాకతీయులకు ముసూరు ముసునూరి కమ్మరాజులకు గోల్కొండ ఓరుగ ఓరుగంటి సామ్రాజ్యంలో ముఖ్యమైన కోట అనమాట ఈ గోల్కొండ అనేది. ఇదనమాట నాకు తెలిసిన గోల్కొండ యొక్క హిస్టరీ. మీకేమన్నా తెలిసినా మీరు కూడా కమెంట్స్లో అయితే చెప్పండి. అక్కడ కనిపిస్తుంది కదా ఎదురుగా ఒకటి, అదే అనమాట తారామతి మసీదు. దాని ఎదురుగానే మనకి ఒక పెద్ద సభలాగా ఉంటుందన్నమాట. ఒక పెద్ద అంటే మరీ పెద్దగా ఏముండదు కానీ కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. ఏమన్నా ప్రోగ్రామ్స్ కానీ అలాంటివి చేసేవాళ్ళేమో అప్పుడు, నృత్యాలు అంటారు కదా, నాటకాలు కానీ అలాంటివన్నీ అక్కడ చేసేవాళ్ళు అనుకుంటా మేబీ. ఇదంతా చూడండి, చాలా లోపలికి కూడా కట్టి ఉంచారనమాట. ఇవన్నీ వాటి ప్రత్యేకల గు ప్రత్యేకత గురించి చెప్ తెలియాలి అంటే నాకు తెలిసి గైడ్స్ కూడా కంప్లీట్గా తెలియదు. వాళ్ళు కూడా వాళ్ళ పురాతన కాలం నుంచి తెలిసిన వాళ్ళ నుంచి వాళ్ళు తెలుసుకున్న వాళ్ళే కాబట్టి కంప్లీట్గా అప్పటి కాలం వాళ్ళు మనకి కనపడి మనకి చెప్తే కానీ వీటి గురించి కంప్లీట్గా తెలియదు అనమాట. సో ఇదంతా వచ్చేసరికి ఒకటేంటి అంటే గోల్కొండకి ఎంటర్ అయిన తర్వాత వన్స్ మనం రిటర్న్ ఎటు వెళ్తున్నాము ఏం చేస్తున్నాము అనేది మనకు అర్థం కాదు. ఎటు వెళ్తున్నా సేమ్ స్ట్రక్చరే కనిపిస్తుంది అనమాట. కంప్లీట్గా ఒక రాతితో మట్టితో కలిపి కట్టిన ఒక కోట అనమాట ఇదంతా. మేము వెళ్ళిన రోజే అక్కడ స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారనమాట. రెండు స్కూళ్ళ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు అక్కడ అయితే.
ఇక్కడ స్టెప్స్ దిగి ఎందుకు వెళ్తున్నా అంటే నాకు ఒకటి కనిపించింది అనమాట. ఒక బావిలాగా కనిపించింది. అసలు ఏంటి, అందులో ఏమున్నాయి, వాటర్ ఉన్నాయా లేదా అని చెప్పి చూద్దామని వెళ్ళా. చివరికి ఏమున్నాయో మీరే చూడండి, తెలుస్తుంది. అందులో ఏమీ లేదు. నాకు తెలిసి అదొక స్టోరేజ్ ప్లేస్ అనుకుంటా. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు గోల్కొండ వచ్చేటప్పుడు మండే మాత్రం రాకండి. ఎందుకంటే మండే అనేది గోల్కొండకి హాలిడే. మండే వచ్చారంటే అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అని పాట పాడుకోవాల్సిందే, ఎందుకంటే ఆ రోజు హాలిడే. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, అవన్నీ నాకు తెలిసి అందులో నుంచి సైనికులు అక్కడ నించొని గమనిస్తూ ఉండేవాళ్ళేమో, ఎవ ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అని చెప్పేసి. నేనైతే అవే అనుకుంటున్నా. వాటి గురించి నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. ఫారినర్స్ కూడా కనిపిస్తారనమాట మనకి గోల్కొండ వచ్చాము అని అంటే. ఖచ్చితంగా ఎక్కుతూ ఉంటే గోల్కొండ వస్తూనే ఉంది, కానీ దానికి ఎండింగ్ అయితే ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఎక్కుతున్నాము. గ్రీనరీ చూడండి అసలు ఎంత అంటే ఎంత బాగుందో కదా గ్రీనరీ. ఆల్మోస్ట్ కోట అంతా శిథిల అవస్థకే వచ్చేసింది. అంత పురాతన, ఎప్పుడో క్రీస్తు శకంలో కట్టినది కదా, ఖచ్చితంగా అలానే ఉంటుంది. కంప్లీట్గా కోట స్ట్రక్చర్ అంతా అయితే మనం చూడలేమన్నమాట. వాటి గురించి వాటి ఆనవాళ్ళు మాత్రమే మనం తెలుసుకోగలుగుతాము ఈ కో గోల్కొండకు వస్తే. చూడండి సిటీ వ్యూ కూడా కనిపిస్తుంది మనకి. ఇది ఇంకా హాఫ్ ఆఫ్ the గోల్కొండనే, ఇంకా వెళ్ళాల్సింది ఇంకా చాలా ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఒక ఆంజనేయుల స్వామిని, ఆంజనేయుల స్వామి విగ్రహాన్ని అంటే ఆ రూపాన్ని ఒక రాతి బండ మీద ఎవరో చెక్కి అక్కడ పెట్టారనమాట. ఇక్కడ మనం ఇంకోటి ఏంటి అంటే గోల్కొండలో సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎక్కడైతే ప్రమాదకరమైన ప్లేసెస్ ఉంటాయో అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, మిలిటరీ వాళ్ళు తిరుగుతూనే ఉంటారనమాట.
ఇది ఉంది కదా, ఇది ఒక దారి అనమాట. నాకు తెలిసి అక్క ఆ దారి అనేది సిటీలోకి వెళ్తుంది అనుకుంటా డైరెక్ట్గా. ఇక్కడ ఒక షాపు ఉంటుంది అనమాట. ఆ షాప్కు సంబంధించిన వాళ్ళు అక్కడి నుంచి షాప్కి సంబంధించిన సరుకులు అవన్నీ తీసుకొని రావడం అయితే మేము చూసాము. మేబీ ఏదైనా అవసరమైతే ఇటు నుంచి తీసుకొస్తారేమో అనుకుంటున్నా నేనైతే. కానీ వేరే దారిలో నుంచి కింద నుంచి తీసుకురావాలంటే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఎక్కడం చిక్ దిగడం అంటే అంత ఈజీ అయితే కాదు. ఇది వచ్చేసరికి దర్బార్ హాల్ అనమాట. అక్కడ వచ్చి మేము కూర్చొని కూర్చొని సారీ వచ్చి వచ్చి చాలా అలసిపోయి అక్కడ కొంచెం సేపు కూర్చుందామని చెప్పి కూర్చున్నాం అనమాట. ఇక్కడ చెప్పాను కదా ఇందాక ఏమేం ప్లేసెస్ ఉన్నాయో, అందులో ఇది కూడా ఒకటి అనమాట, జగదాంబ మహంకాళి ఆలయం. ఎవ్రీ ఇయర్ ఆషాఢ మాసంలో ఇక్కడ బోనాలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలామందికి గోల్కొండ అంటే గుర్తొచ్చేది ఏంది అంటే ఫస్ట్ బోనాలు. ఒకవేళ ఏదన్నా పాట గుర్తొస్తుంది అని అనుకుంటే మాత్రం ఏం పాట గుర్తొస్తుందో కూడా కమెంట్స్లో పెట్టండి. నాకైతే ఒక పాట అయితే గుర్తొస్తుంది, మీరు కమెంట్స్లో పెట్టండి. అది నాకు అదే కానీ అనిపిస్తే లైక్ చేస్తాను ఖచ్చితంగా. చెప్పాను కదా ఇక్కడ ఒకే ఒక షాప్ ఉంటుంది, అదే ఒక షాపే అనమాట. మనం లాస్ట్కి వచ్చేంత వరకు మీరైతే ఖచ్చితంగా బాటిల్ అయితే వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. ఎందుకంటే మధ్యలో ఎక్కడ అనేది వాటర్ అనేది మనకి దొరకదు. మామూలుగా ట్యాప్ వాటర్ అయితే ఉంటుంది, కానీ ట్యాప్ వాటర్ మేము తాగము అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బాటిల్స్ అయితే క్యారీ చేయండి అనమాట. అక్కడ ఉండేది ఒకే ఒక షాపు, అది కూడా చివరిలో ఉంటుంది అనమాట. మేము కూడా అక్కడికి వచ్చి వాటర్ బాటిల్, ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ కొంచెం సేపు అక్కడ కూర్చున్నాం అనమాట. ఇదే అనమాట top of the Golconda fort, కోటకి చివరి భాగం ఇదే అనమాట. ఈ లాస్ట్ భాగానికి ఎక్కాలి అంటే నాకు తెలిసి మూడో నాలుగో దారులు ఉన్నాయి స్టెప్స్ లాగా. ఒక వే నుంచి చూస్తూ అసలు ఆ స్టెప్స్ కూడా మనకు అర్థం కావు, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయా అని అనిపిస్తుంది మనకి పైనుంచి చూస్తే. అంత తక్కువ స్పేస్లో ఉందన్నమాట. ఇంకా చుట్టూరు అయితే ఇది ఊరికి చివరిలోనే ఉంది కాబట్టి మొత్తం అంతా చెట్లే ఉన్నాయి. దీనికి చుట్టూరు మాత్రం ఇల్లులైతే ప్రదేశాలు అయితే ఏం లేవు.
మేము వెళ్ళింది సండే ఆదివారం కాబట్టి చాలా మంది వచ్చారనమాట. మామూలు వీక్ డేస్లో ఇలా ఉంటారో లేదో ఎవరైనా వీక్ డేస్లో వెళ్ళిన వాళ్ళు చెప్పండి. మేము అటు సైడ్ నుంచి ఎక్కితే ఇటు సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ నుంచి కూడా ఎక్కొచ్చు, దిగొచ్చు. ఇదనమాట కంప్లీట్ ఫోర్ట్ వ్యూ, కోట యొక్క. మనకి ఇక్కడ నుంచి చూస్తే సిటీ వ్యూ కూడా కనిపిస్తుంది అనమాట. కంప్లీట్గా ఎంత దూరం నుంచి ఎంత దూరం వరకు కనిపిస్తుందో చూడండి, అసలు ఎంత దూరం వరకు కనిపిస్తుందో. అటు సైడ్ వ్యూ చూ చూసారు కదా, ఇటు సైడ్ వ్యూ చూపిస్తాను రండి. ఇదే అనమాట ఇంకో సైడ్ వ్యూ. ఇక్కడ కూడా అన్ని చెట్లే కనిపిస్తాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసరికి మిలిటరీ గ్రౌండ్స్ అని విన్నాను అనమాట. అక్కడ మిలిటరీకి సంబంధించిన వాళ్ళకి ట్రైనింగ్ అనేది నేర్పిస్తూ ఉంటారు అని చెప్పి విన్నాను. కంప్లీట్గా ఒక సైడ్ టూ సైడ్స్ వ్యూ అన అదనమాట. అటు సైడ్ కూడా అలానే కనిపిస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి అక్కడ షాప్ ఉంది కదా, ఆ వ్యూ అను ఆ వ్యూవే అనమాట. అక్కడ ఇటు నుంచి చూసినా సేమ్ అదే వ్యూ కనిపిస్తుంది. చూడండి, కంప్లీట్ సిటీ అంతా కనిపిస్తుంది. కోట మొత్తం మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట ఇక్కడ నుంచి చూస్తే. ఈజీగా ఇక్కడ నుంచి చూస్తే ఈజీగా కనిపెట్టేయచ్చు అనమాట, ఏది హైదరాబాద్లో ఉన్న పెద్ద బిల్డింగ్ ఏది అని చెప్పి. కంప్లీట్గా అంటే కాదు కానీ కొంచెం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట అదే ఎత్తైన భవనాలని మనం. అదే అనమాట top of the Golconda fort. ఒకసారి టెంపుల్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి. ఇదే అనమాట మహంకాళి అమ్మవారి ఆలయం ఇక్కడే అనమాట. చెప్పాను కదా ఇందాక, ఆష ఎవ్రీ ఆషాఢ మాసంలో ఇక్కడ వచ్చి బోనాలు అనేవి జరుగుతాయి అన్నమాట. చాలా ఫేమస్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో కూడా చాలామంది వచ్చి ఇక్కడ ఆ రోజు ద అప్పుడు ఆషాఢ మాసంలో అనేవి ఈ అమ్మవారిని అనేది దర్శనం చేసుకుంటూ ఉంటారు.
గోల్కొండ అనేది morning nine to evening six వరకే ఓపెన్లో ఉంటుందంట. సారీ ఫైవ్ వరకే. ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు ఈ లోపే రండి. అంతేకాకుండా సోమవారం మాత్రం అసలే రాకండి. సోమవారం అనేది గోల్కొండకి హాలిడే. రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట, వస్తున్నాం కిందకి. మేము ఒకటి మిస్ అయ్యాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి రామదాసు బందీఖానా, రామదాసుని ఈ గోల్కొండలోనే బంధించారనమాట. బంధించడం అంటే జైల్లో పెట్టారనమాట. అదనేది మేము చూడలేదు. వచ్చిన తర్వాత అయ్యో చూడలేదు కదా అని చెప్పి అప్పుడు ఆలోచించాం. ఈసారి మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఎంత పెద్ద బావి ఉందో చూడండి ఇక్కడ. అసలు మొత్తం కంప్లీట్గా పాచి పట్టిపోయి అంతా గ్రీన్ కలర్లో ఉంది అక్కడంతా. మనం స్టార్టింగ్లో చూసాం కదా ఒక గైడ్ని, ఆయన అప్పుడే తీ వీళ్ళని ఫారినర్స్ అనమాట వీళ్ళంతా, వాళ్ళకి హిస్టరీ గురించి చెప్తూ ఉన్నాడు. అప్పుడే రిటర్న్ కూడా వచ్చేసాడు. మేము చిన్నగా వెళ్తూ ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళాము, కానీ అంతకంటే ఫాస్ట్గా కూడా వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు అంటే గ్రేటే. ఇక్కడ ఇవి వాటర్ అనమాట. అక్కడ పెట్టి అక్కడ ఉన్న దాంట్లో వాటర్ ఉన్నాయి అనమాట, మనం తాగొచ్చు. బొప్పాయి చెట్టు ఉంది అక్కడ, పడి మొలిచినట్టుంది, కాయలు కూడా ఉన్నాయి దానికి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి కంప్లీట్గా చాలా అంటే చాలా ఉసిరికాయ చెట్లు అయితే నాటించారనమాట. రీసెంట్గా నాటినవి అనుకుంటా, చిన్న చెట్లే చిన్న చెట్లే ఉన్నాయి అక్కడ. నాకు తెలిసి ఇవే రాజమందిరాలు అని నేను అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి. అక్కడ వచ్చేసరికి నగిని తోట అంట, అదేమిటో మరి మనకి తెలియదు దాని హిస్టరీ గురించి. లోపలికి వస్తే ఎంత అంటే ఎంత చీకటిగా ఉన్నాయో చూడండి అసలు. ఇక్కడ వాళ్ళందరూ ఏం చేస్తున్నారని అనుకుంటున్నారా? ఏం లేదు, అక్కడ ఒక రాతి బండ పెట్టుంచారనమాట. ఎన్నో కేజీలకు సంబంధించి ఎన్నో కేజీలు ఉంటుంది సంథింగ్. దాన్ని లేపుతూ వాళ్ళ బలాన్ని బలహీనతలని చెక్ చేసుకుంటున్నారు అనమాట. మనం లేపగలమా లేదా అని చెప్పి వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ సెల్ఫ్గా. సో కొంతమంది లేపగలుగుతున్నారు, కొంతమంది లేపలేకపోతున్నారు. మీరైతే చూడండి. మేము వస్తూ ఉంటే కూడా వేరే స్కూల్ వాళ్ళు వచ్చారనమాట. చూడండి ఎంతమంది పిల్లలు గట్టి గట్టిగా అరుచుకుంటూ, మనం కూడా అలా వచ్చినప్పుడు ఎంతో ఆనందంగా పరిగెత్తుకుంటూ, ఎందుకంటే దొరికి ఇలాంటి టైం మళ్ళీ మనకి రాదు కాబట్టి అంతే ఎంజాయ్గా ఫుల్ గోలగోలగా వస్తూ ఉంటాము. ఆ ఏజ్ మళ్ళీ తిరిగి రాదు మనకి ఎప్పటికీ. చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పటికీ అలానే ఉంటాయన్నమాట. ఈ ఇదే అన్నమాట అతి పెద్ద ద్వారం. ఎంత పెద్దగా ఉందో చూడండి అసలు. ఇంకా బయటకు వచ్చే టైం అయితే వచ్చేసింది. మనం ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్ళేటప్పుడు కాకుండా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ట్రావెలింగ్ చూసుకోండి. మేము వెళ్ళింది సండే. ఆ రోజైతే మేము బస్ పాస్ డే పాస్ తీసుకున్నాం కదా, సో దానికి దానికోసమే వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకు అంటే డే పాస్ తీసుకున్నాం కదా, వేరే బస్సులు ప్రైవేట్ బస్సెస్ ఎక్కలేము. సో గవర్నమెంట్ బస్సెస్ మేము ఆల్మోస్ట్ వన్ అవర్ వెయిట్ చేసాము. వన్ అవర్ వరకు అసలు ఒక్క బస్ కూడా రాలేదు. ఇంకా చివరికి చివరికి చేసేది ఏం లేక ప్రైవేట్ బస్సే ఎక్కాను ఎక్కామన్నమాట. రిటర్న్ మెహదీపట్నానికి ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు అనమాట. ఇంకోటి ఏంటంటే గోల్కొండ నుంచి డైరెక్ట్గా చార్మినార్కి అలా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చేసరికి బస్ అయితే ఎక్కాము.
ప్రైవేట్ బస్ ఎక్కాం కదా, ఆ బస్ వచ్చేసరికి మధ్యలోనే ఆగిపోయింది అనమాట. ఏ బస్ అయినా ఎక్కొచ్చు, మన దగ్గర డే పాస్లు ఉన్నాయి కదా అని చెప్పి దిగేసి వేరే బస్ ఎక్కుదామని చెప్పి దిగామా. దిగి టికెట్ కొట్టు టికెట్ కొట్టాడు కండక్టర్. మా దగ్గర టికెట్ ఎక్కడుంది, టికెట్ లేదు. ఇంకా చివరికి మనీ పెట్టి తీసుకున్నాను అనమాట. నేనేమో బస్సులో పడిపోయిందేమో అనుకుంటూ ఉన్నాము. తీరా చూసేసరికి ఆ బస్ కూడా మేము దిగిన స్టాప్లోకి వచ్చేసింది అనమాట. స్టార్ట్ అయ్యి మేము ముందు ఎక్కిన ప్రైవేట్ బస్సు. ఇంకా సో ఆ బస్సులో పడిందేమోనని వెతుకుదామని ముందే దిగేసి ఫాస్ట్ ఫాస్ట్గా బస్ ఆగక ముందే వెళ్ళి చెక్ చేసాము. బస్సులోని మేము నించున్న దగ్గరే పడింది అనమాట. Thank thank God అనుకున్నాం అసలు దొరకంగానే. అలా ఫుల్ అడ్వెంచర్గా జరిగిందనమాట రిటర్న్ వచ్చేటప్పుడు. ప్రశాంతతగా అయితే జరగలేదు. మేము తినేసరికి కూడా ఈవినింగ్ ఫోర్ అయిందనమాట. Okay friends, please do like, share and subscribe to our channel. ఇదే ఇవాళ మన వీడియో. Bye bye.